Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial heroine Preethi Sharma. Preethi Sharma ఈ సీరియల్లో ఆద్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ప్రీతి శర్మ తెలుగులోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ తమిళ ప్రేక్షకులలో కూడా మంచి పేరును, గుర్తింపును సంపాదించుకుంది. ప్రీతి శర్మ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా padamati sandhyaram serial heroine Aadya తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ఆద్య బంగారం కొనుగోలు చేస్తూ చాలా అందంగా, చాలా ముద్దుగా, క్యూట్గా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా padamati sandhyaram serial heroine Aadhya real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.